ఆయన ఏదేదో లొకేషన్ చూపిస్తున్నారు, వేరేదో లొకేషన్ చూసి దానికి వెళ్తున్నారు ఆ రోడ్ నెంబర్ 65లో. అప్పుడు ఆ ఇల్లు చూసేటప్పుడు ఏమండి నాసరావు ఆపండి ఆపండి అన్నాను. ఏంటని అన్నారు. ఈ ఇల్లు ఎవరన్నాను నేను. ఏమండి గేట్ కూడా తెరవరండి వాళ్ళు, అంత గొప్ప వాళ్ళు అన్నారు.
ఆ!
సార్ తెరుస్తారా లేదని తర్వాత చూద్దాం, మొదట ఆపండి అన్నాను. ఆ రోడ్ నెంబరు నాకు 93 నుంచి తెలుసు.
అదే.
చంద్రబాబు నాయుడు గారు ఇల్లు 4 ఇల్లు అవతల.
అవును. అవును.
అప్పుడు ఏం చేసామంటే గేట్ను ఓపెన్ చేస్తానని ట్రై చేసాం. గూర్ఖా ఉన్నాడు అక్కడ. ఆడు ఏదో బెల్ కొట్టాడు, ఎవరో వచ్చారు ప్రొడ్యూసర్ గిడ్యూసర్ అంటే వద్దయ్యా అన్నారు. లేదు ఒకసారి మాట్లాడదాం చెప్పండి
హ్మ్.
సరే అని చెప్పేసి డోర్ ఓపెన్ చేశారు. లోపల వెళ్ళాం. పెద్ద రెడ్డి గారు అక్కడ ఎవరో. రోడ్ నెంబర్ 65 అండ్ రోడ్ 64 రెండు రోడ్డు వాళ్ళ ఇల్లు, ఒక రోడ్డు కాదు రెండు రోడ్డు ఉంది, 64లోను 65లో.
అవును. అవును. హ్మ్. 2 రోడ్లు ఉంది. ఉంది.
అంత పెద్ద ఇల్లు అన్నమాట అది.
ఓకే.
స్విమ్మింగ్ పూల్ ఉంది, అన్ని ప్లేస్ ఆటలు ఆడేదానికి ప్లేస్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. అంటే balakrishna గారింటి పక్క నుంచి 65 వస్తదండి.
అలా చూస్తున్నా. అవునండి, బాలయ్యబాబు గారి ఇంటికి పక్కన.
హ్మ్. అదే.
అక్కడ వెళ్ళి చూస్తుంటే నాకు అబ్బో ఇది చాలా బాగుందిరా అనుకున్నాను నేను. అన్నీ ఫారిన్ నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు అక్కడ ఇల్లు. అప్పుడు లోపల వెళ్ళిపోయి ఏమండి రండి, ఎవరండి మీరు అన్నారు బయట.
హ్మ్.
లేదండి కొంచెం మాట్లాడాలి మీతో. సరే రండి రండి అన్నారు. సరే లోపల వెళ్ళా. ఏంటి ఏం కావాలన్నారు. లేదండి షూటింగ్కు చేద్దాం. సార్ ఏంటి మీరు ఒకటి మా ఇల్లు షూటింగ్కా పండి. లేదు సార్ అన్నారు. నేను సార్ సరే నేను చెప్పేది వినండి, తర్వాత మీరు ఏం, నేను మామగారు పిక్చర్ తీసిన వాడిని, బాబు బాబు పిక్చర్ తీసిన వాడిని.
హ్మ్.
అలాగా సరే కూర్చోండి కూర్చోండి. విజిటింగ్ కార్డు ఉంది కదా, అది హెల్ప్ చేస్తుంది మీకు.
కరెక్టే.
మీరు ఎవరిని తెలుసుకునే దానికి.
విజిటింగ్ కార్డ్ అనేది
కూర్చోండి కూర్చోండి. ఏంటి అన్నాను. సార్ రోజుకి నేను డబ్బు ఇస్తాను సార్, అది మీకు ఆ డబ్బు అక్కర్లేదు, ఉన్నా కూడా ఇస్తాను నేను, బట్ ఈ ఇల్లు నా సబ్జెక్టుకి కావాలి అని చెప్పి వాళ్ళని మెల్లిగా మెస్మరిజం చేశాను.
హ్మ్. హ్మ్.
తర్వాత 35 days చేశాను అక్కడ షూటింగ్, 35 days.
హ్మ్.
అప్పుడు ఏమో మినిస్టర్ ఎవరో చంద్రబాబు నాయుడు గారు మినిస్టరు, చీఫ్ మినిస్టరు.
అవును. Chief minister.
ఆయన పిలిచాను, రండి పూజకి రండి అని. ఆయన చెప్పారు, లేదు మోహన్ గారు నేను వచ్చేటప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంది, వచ్చేటప్పుడు లేట్ అయిపోతుంది, మీరు స్టార్ట్ చేయండి వచ్చేస్తానన్నారు.
హ్మ్.
చెప్తున్నాను నేను అదే ఇంట్లో నేను బాబా మరి కథ చెప్పున్నాను చంద్రబాబు నాయుడు గారికి.
హుహు. అదే. అదే. హుహు.
అలాగా చేశాను.
చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైమ్ ఎప్పుడు కలిసారు మీరు?
అదే బాబు బామ్మరిది టైంలో లేదా వాళ్ళు ఊరికి వెళ్ళిపోయి నేను జయమత షూటింగ్ చేశాను.
అప్పుడే. ఆ జయంలోనే కలిశారు.
తర్వాత నేను 93లో ఆయన కలిసి ఉన్నాను.
ఓకే.
అప్పుడు తెలుసు, అప్పటి నుంచి తెలుసు నాకు.
ఓకే. తర్వాత అక్కడ షూట్ చేశారు వాళ్ళ ఊర్లో?
ఆ ఊర్లో జయం తమిళ వర్షన్ నా కొడుకుది టెంపుల్ అంతా చేశాను వాళ్ళ ఊర్లో.
ఆహా! ఓకే.
అక్కడ తిరుపతి నుంచి కొంచెం దూరంలో అండి, అది ఊర్లో చేశాను నేను.
అదే.
ఈ కుప్పం అక్కడ ఒక టెంపుల్ చేశాను నేను.
కుప్పం. కుప్పం. అదే.
ఒక టెంపుల్లో వాళ్ళు పరిగెత్తి వెళ్ళవలసింది అన్నీ ఉన్నాయి, అక్కడ చేశాను అనమాట.
హ్మ్.
చాలా చిన్న ఊరండి, ఇల్లు చాలా తక్కువ ఉంది అక్కడ.
అదే. అదే.
తెలుసు, ఆయన బాగా నాకు మర్యాద ఇచ్చే మనిషి మోహన్ గారు, నా మీద మంచి మర్యాద ఉన్నారు.
అదే.
రామారావు గారు అంతేనండి, ఎక్కడ చూసినా మోహన్ గారు బాగున్నారని అడుగుతారు.
అదే. అదే. కానీ ఎడిటర్ అనే పదం మీ ఇంటి పేరుగా రావటాన్ని ఎట్లా ఫీల్ అవుతుంటారు మీరు?
తర్వాత అయ్యో గర్వం అండి
అదే.
నాకు, విజిటింగ్ కార్డు అదే కదా.
అదే.
ఇప్పుడు ఇండియాలో Editor Mohan అంటే నేను ఒకనే.
అంటే ప్రొడ్యూసర్ పెద్ద పదవి కదండీ!
నాకు మీరు కలిసింది నేను Editor Mohan కలిశాను, అది లాస్ట్ దాకా ఉండాలి.
అదే.
ఇప్పుడు మార్పులు చేసుకుని బ్రహ్మాండంగా వస్తే మళ్ళీ ఆ లెవెల్కి వచ్చాను అనుకోండి, తప్పు కదా.
అదే.
అందువల్ల ఎప్పుడు ఒకే లెవెల్ మెయింటైన్ చేస్తాను నేను.
అలాగే.
నాకు ఛాంబర్లో, ఇక్కడ ఛాంబర్ ఉంది కదా, ఫిలిం ఛాంబర్ ఉంది, అందులో వచ్చి నేను వైస్ ప్రెసిడెంట్.
అవును. హ్మ్.
ఆ టైంలో వచ్చి వాళ్ళు పెద్ద బిల్డింగ్ కట్టి బోర్డు వేస్తున్నారు. బోర్డు అంటే రాక్లో రెడీ చేస్తున్నారు. అప్పుడు Editor Mohan ఎందుకు సార్, మోహన్ గారిని వేస్తామండి అన్నారు. Editor Mohan వేయండి
అదే.
అన్నా నేను.
ఇప్పుడు మీ అబ్బాయి పేరు కూడా హీరోలు సాధారణంగా సినిమాల పేర్లు రావు. జయం రవి అని పెట్టేశారు.
సార్ వాళ్ళే మీరు అనుకుంటున్నారు, మీరు కొన్ని విషయాలు చెప్తున్నాను మనకు తెలియకుండా. నేను కూడా అన్నారు చాలామంది జయం పిక్చర్ చేసేటప్పుడు పేరు ఏదన్నా మారుస్తారా ఏంటని అడుగుతారు. మనం పెట్టకూడదు, ఆడియన్స్ పెట్టాలి.
అదే.
మనం పెడితే మర్చిపోతారు, వాళ్ళే పెట్టారు అనుకోండి మర్చిపోలేరు అని చెప్పాను.
అవును. కరెక్ట్.
తర్వాత ఏం చేశారంటే జయం పిక్చర్ తర్వాత జయం రవి జయం రవి వాళ్ళే పిలవడం.
ఆ! అదే.
నాకు ఎప్పుడండి నేను డైరెక్షన్ చేయలేదు, ఆ బాధ నాకు ఉంటుంది కదా.
అదే. అదే.
షార్ట్కట్ మీది అన్నీ నేను డైరెక్టర్నే కంట్రోల్ చేసేవాడిని నేను. అది అందరికీ తెలుసు, అందరి డైరెక్టర్కి తెలుసు.
అదే.
వచ్చే వాళ్ళే అడుగుతారు, సెట్లో ఉంటా కూడా మోహన్ గారు ఇది ఏంటి ఇది ఇది అని అడుగుతారు. నేను చెప్తూ ఉంటాను. చాలా అలా జరిగిన మ్యాటర్ చాలా ఉన్నాయండి, అదని చెప్పాల్సిన పని లేదు.
అదే. అదే. అవును.
ఇప్పుడు మా వాడు పెద్దవాడు నాన్నగారు డైరెక్షన్ చేయలేదు కదా, ఆ డైరెక్షన్ కింద మన నాన్నగారి పేరు వస్తే బాగుంటుందని చెప్పేసి రాజా వాడి పేరు, వాడు ఏం చేశాడు, నా పేరుని మోహన్ రాజా చేసుకున్నాడు.
అవును. అవును. అదే. అదే.
అంతా జరుగుతుందండి, ఏముంది, మనం కరెక్ట్గా ఉంటే అన్నీ బాగా జరుగుతుంది.
అదే. అదే.
మనం సిన్సియర్గా కరెక్ట్గా ఉండాలి, అంతే తప్ప వేరే లేదు.
అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉంటుందండి రాజాకి రవికి?
చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటారు, ఏ నాన్నయ్య నేను ఇలా చేస్తే బాగుంటుందా, ఏ అన్నయ్య అది ఎలా ఉంది ఏంటిది. తర్వాత వీడు చేసే క్యారెక్టర్ ఇప్పుడు తనివరం ఉందంటే 2 years చేశారండి.
హ్మ్.
అది వీళ్ళు అన్నదమ్ములు లేకపోతే అంత బాగా వచ్చేది కాదు అది.
అవును.
ఎందుకంటే కాల్ షీట్ తీసుకోవాలి, మైండ్ చెడిపోతుంది, మంచి మంచి క్యారెక్టర్ కదా, అందువల్ల చెప్తున్నాను నేను.
అదే అదే.
అది వాళ్ళు ఎదురు కాబట్టి అండర్స్టాండింగ్ చేసిన మ్యాటర్. ఇంతవరకు తని ఒరువనికి ఈక్వల్గా మనం ఎవరిని చెప్పలేము, అంత బాగా చేశారు వాళ్ళిద్దరు, చేసుకున్నారు.
సార్ రజనీకాంత్ గారు, అక్కడ మెగాస్టార్ గారు ఉన్నారు, ఇక్కడ రజనీకాంత్ గారు ఉన్నారు. ఆయనతో మీకున్న అనుబంధం కానీ, ఆ సినిమాల అనుబంధం కానీ ఉన్నా?
రజనీకాంత్ గారు నాకు బాగా నా మీద మంచి మర్యాద ఉన్న మనిషి, ఆయన మీద నాకు మంచి మర్యాద ఉందండి. నేను చాలా నా మీద ఎంత మర్యాద అంటే మీకు తెలుసు, హనుమాన్ జంక్షన్ రిలీజ్ అయింది 2001 రిలీజ్ అయిందండి. అప్పుడు వచ్చి బాబా ఆయన చేసిన డైరెక్షన్ చేసిన బాబా రిలీజ్ అయింది.
అవును
అప్పుడు కొంచెం అది సరిగా పోలా, కొంచెం జనాల దగ్గర అది సరిగ్గా కరెక్ట్గా వెళ్ళలేదు.
అవును.
అప్పుడు ఆయన నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏంటి మోహన్ గారు ఎందువల్ల అన్నారు. అప్పుడు నేను చెప్పాను కొన్ని విషయాలు. ఏమండి, మనం జనాల దగ్గర మొదటి నుంచి ఎలా తీసుకెళ్తున్నామో అది చెప్పి వాళ్ళని సాటిస్ఫై చేసిన తర్వాత మనం వేరే రూట్కి వెళ్ళాలి. అది మీరు చెయ్యలేదండి, తప్పయింది, అందువల్ల ఇవన్నీ కరెక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను కొన్ని ప్రింట్ రెడీ చేసి పంపించాను ఆయన. ఆ ఏరియాలో కొంచెం బెటర్గా ఆడింది.
ఓకే, చేశారు అయితే.
అవునవును. ఇప్పుడు కూడా ఏం చేశారంటే, నేను ఇప్పుడు రిలీజ్ చేశారు, మరి రీ రిలీజ్ చేశారు.
మళ్ళీ ఏమన్నా ఈ మధ్యన పుట్టినరోజు సందర్భంగా?
అవును, నేను నయనతార పెళ్ళికి నేను వెళ్ళాను, ఆయన వచ్చారు. అప్పుడు కూడా నా మోహన్ గారు మిమ్మల్ని కలవాలన్నారు. మళ్ళీ ఆయన మళ్ళీ పిలవలేదు, నేను వెళ్ళలేదు అనుకోండి.
ఓకే, అదే.
చెప్తున్నాను, ఆ కరెక్షన్ ఇప్పుడు చేశారనుకుంటాను, చేసి రిలీజ్ చేశారనుకుంటాను. అది కాకుండా మనకి ఒక హిందీ పిక్చర్ చేయవలసి వచ్చింది రాజా డైరెక్షన్లో, అది కూడా కన్ఫర్మ్ చేశాం. మంచి స్క్రిప్ట్ అంతా రాసిన తర్వాత వేరే పిక్చర్ ఏదో చేయాలి, నేను ఇప్పుడు చేయలేకపోతున్నాను మోహన్ గారు అన్నారు.
ఓకే.
పర్వాలేదు, దాంట్లో ఏముంది, ఎప్పుడు మీరు రెడీ అంటే చేయండి అని చెప్పాను. తర్వాత ఒక పిక్చర్ మీరు కావాలంటే ఒక అడ్వాన్స్ ఇవ్వండి అని తీసుకున్నారు, తర్వాత అది తిరిగి ఇచ్చేశారు.
ఓకే.
<laughs> అవన్నీ ఉందండి.
అంటే రాజా డైరెక్షన్లో రజనీకాంత్ గారితో సినిమా.
అది చేయాలని అనుకున్నాం. ఇప్పుడు కూడా ఏంటంటే మంచి ఆయన తగినట్టు ఒక మంచి సబ్జెక్ట్ ఉంటే మేము చెప్పొచ్చి చేస్తారు ఆయన, ఏం ప్రాబ్లం లేదు.
అదే అదే.
కమ్మలది నేను చాలా చేశాను, డిస్ట్రిబ్యూషన్ చాలా చేశాను. పుష్ప విమానం ఒక పిక్చర్ ఉంది కదండి, అది నేనే తమిళనాడు చేశాను, పేసుంబడంని.
అవును. ఓకే.